మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఒకటే ఉందా ఇది? యా ఊరు పెద్ద మనిషి? కొల్లాపూరేనా పక్కన?
పక్కన కొండూరు.
కొండూరు, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఒకటి ఎంత రేట్ ఇది? డెబ్బై ఎనిమిది. ఎక్కడ సైడ్ పోతుంది మళ్ళా? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ దిక్కు పోతుంది?
ఎడమపోతుంది.
ఎడమ పక్క ఎక్కువ పోతుంది. అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అడుగుతున్నారు కానీ నేను ఇయ్యలే.
ఎంత అడుగుతున్నారు?
డెబ్బై డెబ్బై రెండు.
డెబ్బై డెబ్బై రెండు అడుగు తీస్తలేవా మరి? మరి ఎంత అయితే ఇద్దాం అనుకుంటే?
ఆయన నాలుగు కోడలు కట్టి చూడు ఆయన.
అవులే, కానీ నువ్వు ఎంత అయితే ఇద్దాం అనుకుంటే?
నేను డెబ్బై మూడు డెబ్బై నాలుగు అయితే ఇస్తాను.
డెబ్బై మూడు డెబ్బై నాలుగు అయితే ఇస్తావు. పని బాగోతుంది అయితే. ఏం పేరు నీ పేరు? వెంకట. ఎన్నేళ్ళ నీతో ఉండవాటిది?
దాంట్లోకి వచ్చి కూడా మూడు నెలలకు పైన.
మూడు నెలల. జత లేదా మళ్ళా?
దాని దాకా అమ్మినాం.
ఏడామితివి? ఊర్లే జత అమ్మినావు. ఇప్పుడు దీన్ని డెబ్బై మూడు వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
నెంబర్ లేదా నాకు తెలియదు.
ఫోనే లేదా? నెంబర్ అయితే ఈ పెద్ద మనిషితో లేదంట. పెబ్బేర్ మార్కెట్లో ధరలు అనేది ఇట్లున్నాయి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.